ఏమాత్రం కూడా సందేహించకండి. నేను సనాతనుణ్ణి, పురాణ పురుషుణ్ణి, అవతార పురుషుణ్ణి, మానవ రూపంలో వచ్చినటువంటి ఈ యుగపు అవతార పురుషునటువంటి ఆ భగవంతుణ్ణి నేనే. మీరు చూస్తున్న ఈ శరీరం నేను కాదు. అంటే మెహర్ బాబా అనేటువంటి రూపము అది నేను కాదు, అందులో ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి నేనే. మీరు నన్ను దర్శించుకోవటానికి వచ్చేటప్పుడు నేను ధరించే అంగి మాత్రమే అది. నేను అనంత చైతన్యాన్ని, నేను మీతో పాటు కూర్చుంటాను. అంటే భగవంతుడు అనంతమైనటువంటి చైతన్యం కలవటువంటి వాడు, కానీ మనతో పాటు మనతో సమానంగా కూర్చుంటాను అంటున్నాడు. మనతో పాటు నవ్వుతాడు, మనతో ఆడతాడు, మనతో మాట్లాడతాడు. కానీ అదే సమయంలో తన అస్తిత్వం యొక్క అన్ని భూమికల్లోనూ పనిచేస్తూ ఉంటాడు. అయితే మనకు అది అవగాహన ఉండకపోవచ్చు. చాలా మందికి ఇది నమ్మశక్యము కాని విషయం. ఎప్పుడో బాబా పూర్వకాలంలో భగవంతుడు మనిషి రూపం ధరించి వచ్చినాడని ఒప్పుకోవటం చాలా సులభం అనిపిస్తుంది. కానీ ఇవాళ జెట్ విమానాలు, కంప్యూటర్లు, ఈ సాఫ్ట్వేర్లు, టీవీలు, సెల్ ఫోన్లు ఉన్న ఈ కాలంలో భగవంతుడు మానవ రూపం ధరించి భూమి మీదకు దిగి వస్తాడని నమ్మటం చాలా మందికి అసలు ఊహ కూడా అందనటువంటి విషయంగా తోస్తుంది. ఇంకో పక్కన కొందరికి ఇది చాలా సహజంగా కనిపిస్తుంది. ఎందుకంటే ధర్మం క్షీణ దశకు చేరుకున్నప్పుడు ప్రతి యుగంలోనూ భగవంతుడు మానవుడిగా అవతరించి ధర్మాన్ని నిలబెడతాడు అని మనకు ఎప్పటి నుండో తెలిసినటువంటి సత్యం. అందువల్లనే మనకు భగవద్గీతలో ఒక శ్లోకం కూడా ఉంది. శ్లోకం ఏదో మర్చిపోయాను. ప్రతి యుగంలో కూడా ధర్మం అంతరించినప్పుడు భగవంతుడు మానవ రూపంలో వస్తానని. అట్లా భగవంతుడు అనేక పర్యాయాలు అవతారం ఎత్తి తన కార్యం నిర్వర్తించినాడు. చరిత్రలో ప్రముఖంగా మనకు తెలిసిన అవతార పురుషులు నేటి వరకు ఆరుగురు మాత్రమే. వారు జొరాస్టర్, రాముడు, కృష్ణుడు, జీసస్, బుద్ధుడు, మహమ్మద్. వీరి తర్వాత ఇప్పుడు మన కాలంలో మన దేశంలో జన్మించిన అవతరించినటువంటి అవతార పురుషుడు మెహర్ బాబా. అందువల్లనే చూడండి, మొట్టమొదటి అవతారమైనటువంటి జొరాస్టర్ కాలంలో ఆ యుగంలో న్యాయము, ధర్మము, నీతి, అనేటువంటివి 100కి 100% కూడా అప్పుడు పరిపాలన చేస్తూ ఉండేది. ఆ తర్వాత వచ్చినటువంటి త్రేతాయుగంలో ఈర్ష్య, ద్వేషము అనేటువంటివి ప్రారంభమయ్యాయి. తర్వాత ద్వాపరయుగం వచ్చేటప్పటికి ఇంకొంచెం అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఏంటి ఈ అరిషడ్ వర్గాలు ఇప్పుడు ఇంకా అవి ఉన్నతమైనటువంటి స్థాయికి పోయాయి. అందువల్లనే భగవంతుడు మళ్ళీ మళ్ళీ రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. భగవంతుడు మానవుడిగా అవతరించినప్పటికీ చాలా మంది ఆశించినట్లుగా ప్రపంచంలోని అన్ని రుగ్మతల్ని అతడు నయం చేయడు. చెడును పోగొట్టడం కానీ, ఆదర్శవంతమైన సమాజాన్ని స్థాపించటం కానీ, మాయను నిర్మూలించటం కానీ చేయడు. మాయను ఎందుకు నిర్మూలించడు అంటే అది మాయ కాబట్టి, మాయకు అస్తిత్వం లేదు కాబట్టి అతడు అవతరించినప్పుడు అంతకంటే మేలైనది ఇంకోటి చేస్తాడు. అది ఏమిటంటే చూసే కళ్ళున్న వారికి, సత్యాన్ని గ్రహించే హృదయం ఉన్న వారికి సరైన మార్గం చూపిస్తాడు. ఏమిటి ఆ మార్గం? ప్రతి ఒక్కరూ చీకటి నుండి వైదొలగి సత్యాన్ని సాక్షాత్కరింప చేసుకోగల మార్గం. అవతార పురుషుడు రాజుగా రావచ్చు, వడ్రంగిగా రావచ్చు, అలా కాపరిగా రావచ్చు. బాహ్యంగా ఏ రూపం ధరించి వచ్చినా అతడు మన మధ్యలో ఉన్నప్పుడు కొద్ది మంది మాత్రమే అతన్ని అవతార పురుషుడిగా గుర్తిస్తారు. అతడు అవతారం చాలించిన తర్వాతనే ఎంతటి గొప్ప తరుణాన్ని పోగొట్టుకుందో మానవాళి గ్రహిస్తుంది. అంటే భగవంతుడు మానవ రూపంలో వచ్చినప్పుడు అతన్ని గుర్తించడం చాలా అరుదు. ఆయన శరీరం చాలించిన కొన్ని వందల వేల సంవత్సరాల తర్వాత ఆయన్ని భగవంతుడిగా గుర్తిస్తారు. ఇది మానవాళికి సహజంగా జరుగుతూ ఉండేది. అలా పోగొట్టుకున్న దానికి ప్రాయశ్చిత్తంగా ఏం చేస్తుంది? అవతార పురుషులు ఆచరించి చూపిన జీవవంతమైన సత్యం నుండి కఠినమైన పట్టు విడుపులు లేని మత సిద్ధాంతం ఒకదాన్ని తయారు చేస్తుంది. ప్రజలు ఎవరు గడిచిన కాలాన్ని గుర్తు పెట్టుకుంటారో, ఎవరి వర్తమానాన్ని విస్మరిస్తారో, ఎవరి భవిష్యత్తు కొరకు తీవ్రంగా ఆకాంక్షిస్తూ ఎదురు చూస్తూ ఉంటారో ఆ సనాతన పురుషుణ్ణి నేనే అని మెహర్ బాబా ప్రకటించారు. మెహర్ బాబా మనకు నమ్మకంగా ఇలా చెప్తారు, అవతార పురుషుడు ఎప్పుడూ ఒక్కడే, ఎందుకంటే భగవంతుడు ఒక్కడే అని. సత్యాన్ని వివిధ రీతుల్లో వివిధ భాషల్లో ఆవిష్కరించటానికి ఆ ఒక్క అవతార పురుషుడు వివిధ కాలాలలో, వివిధ దేశాలలో, వివిధ పేర్లతో అవతరిస్తాడు. ఆ భగవదవతార పురుషుడు ఒక్కడే ఆ యుగానికి ఆధ్యాత్మిక అధికారి. మానవులను ఆత్మజ్ఞానం వైపు నడిపించి తీసుకువెళ్ళడానికి అతడు ఒక్కడే సర్వశక్తిమంతుడు. సృష్టికి అంతటికి ఒక కొత్త శక్తి ప్రసరణాన్ని, ఒక కొత్త చైతన్యపు మేల్కొల్పును, ఒక కొత్త జీవితపు అనుభవాన్ని ప్రసాదించటానికి కూడా అతడు ఒక్కడే అనంతమైనటువంటి శక్తివంతుడు. మనం ప్రస్తుతం ఎంతటి వారమో, ముందు ముందు ఎంతటి వారం అవటానికి అవకాశం ఉన్నదో మనల్ని మనం కొలుచుకోవడానికి, తెలుసుకోవడానికి ఉపకరించే కొలబద్ద వంటి వాడు అవతార పురుషుడు. దివ్య జీవనం ఆధారంగా ప్రాపంచిక జీవితపు విలువల్ని నిర్ణయించేవాడు కూడా అవతారుడే, అవతార పురుషుడు. మెహర్ బాబా ఈ యుగానికి అవతార పురుషుడు అనే సత్యాన్ని ధృవీకరించిన వాడు ఐదుగురు సద్గురువులు. వారు హజరత్ బాబాజాన్, నారాయణ మహారాజ్, తాజుద్దీన్ బాబా, ఉపాసని మహారాజ్, షిరిడి సాయిబాబా. అవతార పురుషుడి బోధనలలో దాగి ఉన్న తత్వాన్ని మనం ఆచరణలో పెట్టడం చేతకానప్పుడు అతడి అనంతరం అతడి మాటలు పట్టుకొని వాటితో కఠినమైన ధర్మశాస్త్రాలు తయారు చేస్తాం. మనిషి ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితికి అనుగుణంగా మలుచుకోవడానికి వీలుగా ఎడతెగకుండా ఉంటుంది అవతార పురుషుడి యొక్క ప్రేమ. అలాంటి ప్రేమను మనం గ్రహించలేక విడివాదాలను, అర్థం లేని పూజా విధానాలను మనం పెంపొందించుకుంటాం. ఎందుకంటే అది మాయతో మాయ చేసేటువంటి పని కాబట్టి మాయకు లోబడి అటువంటి వాటికి అంతకి ప్రాధాన్యత ఇచ్చి వాటిని పెంపొందించుకుంటూ ఉంటాం. మతమని కులమని అడ్డుగోడలు పెట్టుకొని విడివిడిగా ఒంటరిగా జీవిస్తూ ఉంటాం. అయినప్పటికీ ప్రతిసారి అవతార పురుషుని బోధల సారాంశం ఒకటే. అహంకారాన్ని పెంచుకోవటానికి మనం చేసే అడ్డుదిడ్డమైన పనులే మన రుగ్మతలు అన్నింటికీ మూల కారణం.
మెహర్ బాబా చెప్పినట్లు భగవంతుని దగ్గరగా ఇంకా దగ్గరగా రావాలి అంటే నేను, నా యొక్క, నా వలన, నాది అనే స్వార్థ చింతన నుండి మనిషి దూరంగా, ఇంకా దూరంగా జరగాలి. కానీ దానికి విరుద్ధంగా ఏం చేస్తున్నాడు ఇవాళ మనిషి? సర్వము నేనే, సర్వము నాదే, అంతా నాదే, నా వల్లే అన్ని జరుగుతున్నటువంటి స్వార్థ చింతన నుండి తనలో ఉన్న భగవంతుణ్ణి తనే దూరం చేసుకుంటున్నాడు. స్వార్థం అనే సంఖ్యలు వదిలించుకోవటానికి సులభమైన మార్గం ప్రేమ మార్గం. ఎందువల్ల ప్రేమ మార్గమే సులభమైనటువంటి మార్గం అని బాబా చెప్పారంటే, ప్రేమకి ఇవ్వడం తప్ప తీసుకోవడం తెలియదు కాబట్టి. అది ఎలాంటి ప్రేమ? నిష్కల్మషమైనటువంటి నిర్మలమైనటువంటి ప్రేమ ఉన్న వాళ్ళకి మాత్రమే. స్వార్థం అనే సంఖ్యలు వదిలించుకోవటానికి సులభమైన మార్గం ప్రేమ మార్గం. అందుకే భగవంతుడు మళ్ళీ మళ్ళీ అవతరిస్తాడు, కొత్త సందేశం ఇవ్వటానికి కాదు. ఎందుకంటే అవతరించిన ప్రతిసారి ఇచ్చే సందేశంలోని సారం మాత్రము ఒకటే కాబట్టి. మరి ఎందుకు భగవంతుడు మళ్ళీ మళ్ళీ అవతరిస్తాడు అంటే, అతడి సంపూర్ణ ప్రేమకు తమ హృదయాలను తెరిచి ఉంచే ప్రతి ఒక్కరితో సంపూర్ణ ప్రేమ బాంధవ్యాన్ని నెలకొల్పటానికి మెహర్ బాబా పదే పదే చెప్పారు. మీరు భగవంతుణ్ణి ప్రేమించాలని, మీరు కూడా భగవంతుడిగా అవ్వాలని, అందుకు దోహదంగా నా ప్రేమను మీకు అందివ్వటం కోసం మీ స్థాయికి నేను దిగి వచ్చాను. ఒక గొప్ప అత్యంత విలువైన దాన్ని మీకు ఇవ్వడానికి తీసుకువచ్చాను. దాన్ని అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. ఆధ్యాత్మిక విషయ పరిజ్ఞానం మీ నిత్య జీవితంలో ప్రతిఫలించినప్పుడు అది ఎందుకు పనికిరానిది. ఆధ్యాత్మికత మానవుణ్ణి మరింత ఉత్తమ మానవుడిగా తీర్చిదిద్దటానికి ఉపయోగపడాలి. ఇది అవతారుడి యొక్క అవతార తత్వం అది. అయితే దానికి గురించి మనం చేయాల్సినటువంటి పని ఏమిటంటే, భగవంతుడి గురించినటువంటి అన్వేషణ కావాలి. భగవంతుడు ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడు, ఏం మాట్లాడతాడు, ఏం సందేశం ఇస్తాడు అనేటువంటి భగవద్ అన్వేషణ గురించి బాబా ఇలా చెప్పారు. పుట్టుక అనేది ఈ భూమి మీద ప్రతి జీవికి సాధారణమైనటువంటి విషయం. ఒక్క మనిషి తప్ప మిగతా జీవరాశులు అన్నీ ఏమాత్రం ప్రత్యేకత లేకుండా పుట్టి అప్రయత్న అంటే ఏ ప్రయత్నం లేకుండా అవి జన్మిస్తాయి. ఏ ప్రయత్నం లేకుండా జీవించి ఎప్పుడో తెలియనటువంటి చావును అవి చవిచూస్తున్నాయి. మనిషి పుట్టుక అలా కాకుండా అన్ని జీవరాశుల కంటే కూడా చాలా ప్రాధాన్యత సంతరించుకున్నది. ఎందువల్లంటే ఈ చైతన్య అభివృద్ధి చెంది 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 సంస్కారాలు బాగా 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 యుగ యుగాలుగా కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి సంపాదించినటువంటి సంస్కారాలతో ఈ చివరి రూపమైనటువంటి ఈ మానవ రూపంలో సంస్కారాలు పుట్టలు పుట్టలుగా పెరిగిపోయి ఒక విచక్షణ అనేటువంటి ఒక బుద్ధి, జ్ఞానము, మనసు అనేటువంటిది చక్కగా పని చేయగలిగినటువంటి ఒక జీవము ఏదంటే ఒక మనిషి మాత్రమే. అందువల్లనే ఈ జీవ పరిణామ దశలో బహుశా ఇది ఆఖరు స్థాయికి చేరుకున్న దశ. తన భవితవ్యానికి తానే కర్తగా ఉండి తన ఇచ్చకు అనుగుణంగా తన జీవితాన్ని తీర్చిదిద్దుకోగల శక్తివంతుడు మనిషి. కాలక్రమంలో రాయి పరిణామం చెంది లోహంగా, లోహం పరిణామం చెంది కదలని మొక్కగా, మొక్క పాకే పురుగుగా, పురుగు ఈదే చేపగా, చేప ఎదిగే పక్షిగా, పక్షి నడిచే జంతువుగా, జంతువు సంపూర్ణ చైతన్యం కలిగిన మనిషిగా పరిణామం చెందిన చరిత్ర ఈ మానవుడిది. తన పూర్వపు పరిణామ దశలు అన్నింటినీ విజయవంతంగా దాటి వచ్చినందుకు ప్రతిఫలంగా మానవుడు ఏం కోరుకోవాలి? ముందు ఎప్పుడో కలుగుతుంది అనే దానితో తృప్తి పడకుండా ఈ జన్మలోని ఆధ్యాత్మిక ఉజ్జీవనం కోరుకోవాలి. అలా కాకుండా మానవుడు ఏం చేస్తున్నాడు? ఈ మానవ జీవితమే శాశ్వతం అనేటువంటి భ్రమలో కొట్టుమిట్టాడుతూ ఈ ప్రపంచాన్ని పట్టుకొని ప్రపంచంలో గట్టిగా శాశ్వతం అనుకొని భ్రమలో భ్రమిస్తూ బాధపడుతూ ఇతరులను బాధపెడుతూ ఉన్నాడు. దానికి మొదటి మెట్టు తాను ఎవరో తాను తెలుసుకోవటం. ఆ తెలుసుకోవాలనే జిజ్ఞాస ప్రశ్నతో మొదలవుతుంది. నేను ఎవరు అనేటువంటి ఆలోచన రావాలి. నేను ఎందుకు వచ్చాను ఈ భూమిపైకి, ఎందుకు జన్మించాను అనేటువంటి ప్రశ్న దాంతో మొదలవుతుంది.
ఏమిటి ఆ ప్రశ్న? దాని స్వరూప స్వభావాలు ఎలాంటివి? అది ఒకే ఒక ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానం తెలిసినప్పుడు ఇక అడగడానికి వేరే ప్రశ్నలు ఏవి ఉండవు. ఆ ఒక్క ప్రశ్నే అసలైన ప్రశ్న. ఆ అసలైన ప్రశ్నకు ఒకే ఒక్క అంతిమ సమాధానం ఉన్నది. నేను ఎవరు అంటే కోహం అనేటువంటి ఆ ప్రశ్నకు సరైన సమాధానం ఏమిటంటే నేను భగవంతుడు, అహం బ్రహ్మస్మి అనేటువంటిది. అయితే ఇది అనుభవపూర్వకంగా వచ్చినప్పుడే ఆ ప్రశ్నకు సరైన సమాధానం, నిజమైనటువంటి జవాబు లభిస్తుంది. అది అనుభవపూర్వకంగా లభించేటువంటిది. అయితే ఈ ప్రశ్నకు సమాధానానికి నడుమ అంటే ఈ మధ్యలో అనేకమైనటువంటి తప్పుడు సమాధానాలు చాలా ఉన్నాయి. అవి ఏమిటంటే, నేను పురుషుడను, నేను స్త్రీని, నేను ధనవంతుడను, నేను పేదవాడిని, నేను ఐశ్వర్యవంతుణ్ణి, నేను అందగాడిని, నేను అందగత్తెని, నేను అందవిహీనుణ్ణి, నేను ఫలానా అనేటువంటి, నేను ఈ కులం వాడిని, ఈ గొప్ప కులం వాడిని, నీచ కులం వాడిని అనేటువంటి ఈ భ్రమంలో ఇవి ఇలాంటి తప్పుడు సమాధానాలు అనేకమైనటువంటి ఉంటాయి. ఈ రెండింటి మధ్య, ఏ రెండింటి మధ్య? నేను ఎవరు, నేను భగవంతుడు అనేటువంటి ఈ రెంటి మధ్య. వీటన్నింటినీ ఆధ్యాత్మిక అనుభవంతో జ్ఞాన దృష్టితో పరిశీలించి తోసి పుచ్చిన వెనుక చివరకు మిగిలే సమాధానం, చిట్ట చివరికి మిగిలే జవాబు ఏమిటంటే నేను భగవంతుడు అని. తాను ఎవరో తాను తెలుసుకోవాలనే జిజ్ఞాస ఇన్ని లక్షల మందిలో ఏ కొద్ది మందికో కానీ కలుగదు. ఆ కొద్ది మందిలో కూడా ఇంకా చాలా కొద్ది మంది మాత్రమే సరైన మార్గంలో నడిచి గమ్యాన్ని చేరుకోగలరు. అత్యధికులు భగవంతుని గురించి పెద్దగా పట్టించుకోరు. భగవంతుడు అంటే ఏమిటో లోతుగా ఆలోచించరు. ఏదో ఒక సాంప్రదాయంలో పుట్టి ఆ సాంప్రదాయం ప్రకారం నడుచుకుంటూ ఆ సాంప్రదాయం భగవంతుని గురించి ఏమి చెప్తుందో దాన్నే నమ్ముతూ జీవితం గడిపే వాళ్లే ఎక్కువ మంది. వాళ్ళు పాటించే సంప్రదాయం ఈ కాలానికి సరిపడుతుందా లేదా అనేటువంటి ఆత్మ విమర్శ చేయరు. మరి అలాంటప్పుడు భగవంతుని గురించి గాఢమైన జిజ్ఞాస కానీ సంప్రదాయాన్ని గురించి సరైన అవగాహన కానీ వారిలో ఎలా ఏర్పడతాయి? వాళ్ళు ఆ విధంగా వాళ్ళు పుట్టి పెరుగుతున్న సాంప్రదాయానికి బద్దులై ఆ సాంప్రదాయం విధించిన మత ఆచారాలు, కర్మకాండలు, కట్టుబాట్లు పాటించడమే అదే చాలా గొప్ప, అదే పరమావధిగా భావిస్తూ ఉంటారు. కాబట్టి అందువల్ల భగవంతుణ్ణి విశ్వసించటం వల్ల జీవన దృక్పథంలో, జీవన విధానంలో కలిగే మహత్తరమైన మార్పు వారిలో ఏమాత్రం కనిపించదు. ఇలా కొందరు ఉంటారు. వేదాంత గ్రంథాలు చదవడం వల్లను, పండితుల ఉపన్యాసాలు వినటం వల్లను వారు భగవంతుని ఎడల ఒక విధమైన సానుకూలమైన వైఖరి అలవర్చుకుంటారు. అట్టి వారిలో భగవంతుని తెలుసుకోవాలనే తీవ్రమైన తపన ఉండదు. అనుభవపూర్వకంగా భగవంతుణ్ణి తెలుసుకుందామనే ప్రయత్నం వారు చేయరు. నిజమైన జిజ్ఞాసపరుడు, సాధకుడు వీటితో తృప్తి పడడు. ఎందుకంటే భగవంతుడి గురించినటువంటి అన్వేషణ తీవ్రమైనటువంటి స్థితిలో ఉన్నవాడు దీంతో తృప్తిపడ్డు. తాను అనుభవపూర్వకంగా భగవంతుణ్ణి తెలుసుకోవాలని తీవ్రమైన ఆకాంక్షతో రగిలిపోతూ ఉంటాడు. ఎవరో చెప్పారు కాబట్టి సరే అనుకోడు. పరోక్ష జ్ఞానం కాదు, అపరోక్ష జ్ఞానం అతనికి ముఖ్యం. సత్య సాధకుడు అప్పటి వరకు తాను పొందిన అనుభవాల పరిధిని తాను గుర్తిస్తాడు. తన అనుభవంలోకి వచ్చిందే సత్యమని, తన అనుభవం దాటి వెలుపల ఉన్నది సత్య దూరమని అనుకోడు. అంటే అతడొక తన చుట్టూ తాను ఒక గిరి గీసుకున్నట్టే ఒక రౌండ్ వేసుకొని దాని మధ్యలో ఉండి అదే తను, అదే ప్రపంచమని అనుకుంటాడు, అనుకొని ఉండడు అనమాట. అందులో ఉండడు. తన అనుభవంలోకి రానివి కూడా కొన్ని ఉండవచ్చు అన్న విశాల దృక్పథం అతనికి ఉంటుంది. ఒక్కోసారి అనుకోకుండా తన జీవితంలో జరిగే కొన్ని సంఘటనలు అతన్ని తన ఆలోచనల పరిధి నుండి బయటకు లాక్కొని వస్తాయి. మామూలుగా అయితే మనిషి స్వతహాగా తనంతట తాను భగవంతుడి వైపు దృష్టి మరల్చడు. ప్రాపంచిక విషయాల సుఖాలు ఇస్తాయి అనే భ్రమలో తొలగినప్పుడు మాత్రమే అతడు భగవంత అన్వేషణకు పూనుకుంటాడు. అంటే ఈ ప్రాపంచికమైనటువంటి సుఖాల వల్ల నేను ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నటువంటి భ్రమల నుంచి బయటపడినప్పుడు మాత్రమే దీనివల్ల ఎటువంటి ప్రయోజనం లేదని అనుభవపూర్వకంగా తెలుసుకున్నప్పుడు మాత్రమే భగవంతుడి యొక్క అన్వేషణ గురించి పూనుకుంటాడు తప్ప మరో విధంగా పూనుకునే అటువంటి అవకాశాలు లేదు. అప్పుడు మొదలవుతుంది అతడిలో జీవితం అంటే సుఖాలు కష్టాలు ఇవేనా, ఇంతకు మించి జీవితానికి వేరే అర్థం ఏమైనా ఉన్నదా అనే చింతన కలుగుతుంది. ఈ చింతన దృఢపడిన కొద్దీ అతనికి జీవిత పరమార్థం అంటే ఏమిటో ఒక స్పష్టమైన అవగాహన ఏర్పడుతుంది. ఆ విధంగా భగవంతుని గురించి మానవుడు చేసే అన్వేషణ చివరికి భగవంతుణ్ణి దర్శించటంలో దర్శించటంలోనే కాదు, తనను తాను తెలుసుకోవటంలో కూడా ఉపకరిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే భగవత్ సాక్షాత్కారమన్నా ఆత్మ సాక్షాత్కారమన్నా ఒకటే అవుతుంది. జై బాబా. ఇంకా 3 నిమిషాలు ఉంది. ఒక చిన్న కథ చెప్పుకుందాం బాబా చెప్పినటువంటి కథల్లో. మెహర్ బాబా ప్రేమకు అధిక ప్రాధాన్యం ఇచ్చేవారు. ఎవరైతే భగవంతుణ్ణి నిజంగా ప్రేమించగలుగుతారో వారే భగవద్ అనుభూతిని పొందగలుగుతారు. ఎవరు ప్రేమయుత జీవితాన్ని జీవిస్తారో వారే నన్ను ఆ సనాతనునిగా తెలుసుకుంటారు, ఆ పురాణ పురుషుడిగా తెలుసుకుంటారని బాబా చెప్పారు. అయితే నిజమైన భగవత్ ప్రేమ అతి గూఢంగా, అతి రహస్యంగా ఉంటుంది. పైకి ఏమాత్రము కనిపించదు. ఎలాంటి బాహ్యమైనటువంటి చిహ్నాలను కూడా కలిగి ఉండదు. ప్రేమ జ్వాల అంతరంగాన్ని దహించి వేస్తున్నా దాని పొగల్ని కూడా బయటకు కనిపించనీయదు నిజమైనటువంటి ప్రేమ. మీ అన్ని విద్యుక్త ధర్మాలు నిర్వర్తించండి. మంచి చెడు అన్నీ నాకు వదిలి నన్ను ప్రేమించండి. మీరు మీ శరీరానికి కావలసిన బట్టలను ధరించి మళ్ళీ రోజంతా ఆ బట్టల సంగతి మర్చిపోతారు కదా. మీ బట్టల గురించి మీరు పట్టించుకోకపోయినా అవి మీతో ఎలా ఉండిపోతాయో అలాగే నా గురించిన ఆలోచనలు అనే దుస్తుల్ని మీ ఆత్మకు తొడిగితే మీరు పట్టించుకోకపోయినా నేను మీతోనే ఉండిపోతాను అని బాబా చెప్పారు. నిజమైన భగవత్ ప్రేమను సులభంగా అర్థం చేసుకోవడానికి బాబా ఈ చిన్న కథను చెప్పారు.
పూర్వం ఒకరోజు ఒక రాజు రాణి ఉండేవారు. వారిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. రాజు గొప్ప జ్ఞాని, చాలా ధర్మాత్ముడు. రాజ్యాన్ని ఎంతో ప్రజారంజకంగా పాలించేవాడు. ప్రజలంతా ఎంతో సుఖంగా ఉండేవారు. అయితే ఆ రాజులో చిన్న లోపం ఉంది, చాలా చిన్న లోపమే. అదేమిటంటే రాజు భగవంతుడి గురించి ఏమాత్రం శ్రద్ధ వహించేవాడు కాదు. గుడికి వెళ్ళడం కానీ దేవుడికి సంబంధించిన ఉత్సవాల్లో పాల్గొనటం కానీ చేసేవాడు కాదు. అయితే తన ప్రజల దైవారాధన చేయటానికి అభ్యంతరం చెప్పేవాడు కాదు. రాణి పరమ భక్తురాలు. రాజు భగవంతుని పూజించకపోవడం ఆమెకు ఏమాత్రం నచ్చలేదు. రాజును కూడా తనతో పాటు భక్తి మార్గంలోకి మరల్చాలని ఎంతో ప్రయత్నించింది. అయితే ఆమె ఎంత ప్రయత్నించినా భక్తి మార్గంలోకి రాజును మరల్చలేకపోయింది. దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొనమని రాజును ఎప్పుడు అడిగినా ఏదో సాకు చెప్పి తప్పించుకునేవాడు. అమ్మా, ఒక 2 నిమిషాలు చెప్పనా ఆపేనా స్వప్న గారు? ఇలా చాలా కాలం గడిచిపోయింది. రాణికి బాధ, ఆ రాణిగారికి బాధ మరింత ఎక్కువైపోయింది. రాజు దైవారాధన చేయకపోవటం అనే ఈ ఒక్క విషయం ఆమె సుఖాన్ని పాడు చేసింది. నా భర్త ఎంతో మంచివాడు, ప్రజల్ని కన్నబిడ్డలా పాలిస్తున్నాడు, రాజ్యం అంతా ఎంతో సుభిక్షంగా ఉంది. వీటన్నింటికీ తోడు రాజు దేవుని ప్రేమిస్తే ఎంత బాగుంటుందో కదా అని ఆమె ప్రతి నిమిషం ఆలోచిస్తూ బాధపడుతూ ఉండేది. మానసిక వేదన చాలా ఎక్కువైపోయింది. ఈ వేదన వల్ల రాణి తన కర్తవ్యాన్ని ఉత్సాహంగా నిర్వర్తించలేకపోయేది. రాజు దేవుని ప్రేమించవలసిన విధంగా ప్రేమించడం లేదనే విషయం రాణి మనసులో నాటుకుపోయింది. ప్రతిరోజు రాణి అంతఃపుర ప్రాంగణంలో ఉన్న దేవాలయంలోనే ఎక్కువ సమయం గడుపుతూ ఉండేది. చాలా విచారవదనంతో ఉండేది. రాణిలో వచ్చిన ఈ మార్పును రాజు గమనించాడు. రాణి విచారానికి కారణం అడిగాడు. రాణి ఏమి చెప్పలేదని చెప్పి తప్పించుకుంది. రాణి గతంలో చాలాసార్లు రాజును భగవదారాధన చేయమని అడిగితే అది తప్ప వేరేదైనా కోరుకో అని చెప్తూ ఉండేవాడు. అందుచేత రాణి తన దుఃఖ కారణాన్ని రాజుకు వివరించి చెప్పలేదు. ఇలా చాలా కాలం గడిచిపోయింది. రాణి తన భర్త ఇంకా దేవుని ప్రేమించడు అని నిర్ణయించుకుంది. జయబాబా అమ్మ, ఇంకా కొద్దిగా ఉంది, కంటిన్యూ చేయమంటే చేస్తాను. టైం ఒక 2 నిమిషాలు అయిపోద్ది, లేదా ఆపేయమంటే ఆపేస్తాను.
మా స్వప్న గారు, జై బాబా.
జై బాబా అంకుల్.
స్వప్న, జై బాబా అమ్మా. ఇంకా కొద్దిగా ఒక రెండు పేరాలు ఉంది, వద్దులేదు, సరే, జై బాబా.
జై బాబా.
ఇంత అనుకున్నా ఇవాళ. జై బాబా అమ్మ. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా.
జై బాబా.
అవతార్ మెహర్ బాబా కి.